చూద్దాం. వెలకిలా పడుకుని చేసిన ఆసనాలు ఏమేమి ఉన్నాయంటే శాంతి ఆసనము లేదా శవాసనం. ఇలా అరచేతులు రెండు ఆకాశం వైపు చూస్తూ ఉంటాయి. అరకాళ్ళు రెండు మధ్య, రెండు పాదాల మధ్య 2 అడుగుల దూరం, రెండు చేతుల మధ్య 2 అడుగుల దూరము. ప్రశాంతంగా శరీరం మొత్తాన్ని నేల మీద మనం చాప మీద మ్యాట్ మీద పడేసి ఉంచుతాము. మొత్తం బరువు మొత్తం భూదేవి మీద ఉంటుందన్నమాట. మనకి ఏ భాగంలో నొప్పి అనిపిస్తుందో ఆ భాగం మీద దృష్టి పెట్టి శ్వాసను నెమ్మదిగా పీల్చుకుని చాలా నెమ్మదిగా వదులుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఉత్తాన పాదాసనం. మొదట అంటే నేర్చుకోవడం కోసము ఒక కాలుతోటి ముందు చేద్దాం. ఏం లేదు, మన పాదాలని 45 డిగ్రీల వరకు ఇలా ఎత్తి ఉంచాలి. ఇలా చూడండి, ఇలా 1 నుంచి 2 నిమిషాల దాకా చేసి చాలా ఈజీ, పెద్ద కష్టమే ఉండదు. అలాగే రెండో పాదంతో కూడా చేస్తాము. దీని పేరు ఏకపాద ఉత్తాన పాదాసనం. మోకాల దగ్గర మడవకూడదు, స్ట్రైట్గా ఉంచాలి. ఇంకా ఈ ఆసనం చేయడం వల్ల మనకి పొట్ట తగ్గుతుంది, ఈ ఫ్యాట్ థైసు ఇది కటివలయం దగ్గర ఉన్న కొవ్వు తగ్గుతుంది. ఇప్పుడు రెండు పాదాలతోటి ఆ రెండు చేతులు ఇలా భూమి మీద పెట్టుకుని ఇలా కిందకి నొక్కుతూ, నేల మీద నొక్కుతూ అరచేతుల్ని మళ్ళీ ఊపిరి పీల్చుకుని ఊపిరి విదులుతూ ఇలా పైకెత్తాం. ఇప్పుడు ఈ పొజిషన్లో ఇది ఉత్తాన పాదాసనం. 2 నిమిషాల వరకు ఉండడానికి మంచిది, లేకపోతే ఎంతవరకు ఉండగలిగితే అంతవరకు. శాంతాసనంలో కొద్ది క్షణాలు విశ్రాంతి తీసుకుందాం. ఎక్కడ నొప్పి అనిపిస్తుందో ఆ భాగం మీద దృష్టి పెట్టి మెల్లిగా గాలి పీల్చి చాలా మెల్లిగా వదిలేస్తూ ఉంటాము.
ఇప్పుడు 90 డిగ్రీస్ వరకు పాదాలను ఎత్తుతాము. ఇలా ఈ స్థితిలో 2 నిమిషాల దాకా ఉండొచ్చు. ఇది చేయడం వల్ల ఈ భాగంలో ఉన్న కొవ్వు తగ్గడానికి బాగా ఉపయోగపడుతుంది. జీర్ణశక్తి కూడా పెరుగుతుంది. మళ్ళీ శాంతాసనంలో విశ్రాంతి. నడుం నొప్పి తగ్గడానికి, వెనుముక గట్టిపడడానికి, వెనుముకకి బలం చేకూర్చడానికి మనకు వచ్చి ఆసనం చేస్తున్నాము. కాళ్ళు రెండు ఇలా దగ్గరికి పెట్టుకుని పాదాలని చేతులతో ఇలా పట్టుకుంటాము. రెండు కాళ్ళ పాదాలు నేను పట్టుకుని కాళ్ళని కింద వైపు, చేతులను పై వైపు లాగుతూ నడుమును పైకి లేపుతాం. ఇలా 2 నిమిషాల వరకు ఉండొచ్చు, ఉంచగలిగినంతసేపు ఉంచవచ్చు. దీన్ని ఇంగ్లీష్లో బ్రిడ్జ్ పోజ్ అంటారు. మెల్లిగా విశ్రాంతి స్థితి, శవాసనం.
ఇప్పుడు పొట్టలో ఉన్న గ్యాస్ అంటే అంత బయటికి పోవడానికి, అజీర్తి అలాంటివన్నీ తగ్గడానికి, గ్యాస్ట్రిక్ కంప్లైంట్ తగ్గడానికి పనికొచ్చి పవన ముక్తాసనం చేద్దాం. ముందు ఒక పాదంతో చేద్దాము. ఒక పాదం రెండు చేతులు దగ్గరికి తీసుకుంటాము. పాదాన్ని ఎడమ పాదాన్ని ఇలా పైకి మడిచి ఇలా మోచేతులతో ఇలా మడిచి ఇలా పెట్టుకుని ముద్దు పెట్టుకోవాలి, మోకాళ్ళు ముద్దు పెట్టుకోవాలి. శరీరం బరువు నడుము సీటు మీద ఆనుతుంది. మెల్లిగా సాధారణ స్థితికి వచ్చేస్తాము. ఇప్పుడు రెండో కాలుతోటి చేస్తాము. కుడి కాలుని మడిచి మెల్లిగా కుడి కాలుని తొడల దగ్గర కూడా మడిచి రెండు చేతులతోటి కుడి మోకాల్ని ముద్దు పెట్టుకోవడానికి ఇలా చేతులతో బంధించి మనం ప్రయత్నం చేస్తాం. పవనముక్తాసనం, ఏకపాద పవనముక్తాసనం అంటే పూర్తి పవనముక్తాసనం చేయలేని వాళ్ళకి ఇది చాలా ముందు ఉపయోగం అన్నమాట, చేయడం సులభం. ఇప్పుడు రెండు పాదాలని మనం ముద్దు పెట్టుకోవాలన్నమాట. లేకపోతే రెండు పాదాలకి ఇలా మడుచుకుని ఇలా పెట్టి ఈ చేతులతోటి రెండు మోకాళ్ళని ఇలా బిగించి ఇలా ముద్దు పెట్టు. తల పైకి ఎత్తుతాము. మెడ నొప్పులు ఉన్నవాళ్ళు తలని పైకి ఎత్తవద్దు. ఇంకొకసారి చేసి చూపెడతానండి. చాలా ముఖ్యమైన ఆసనము. ప్రతిరోజు చేస్తే కనుక చాలా ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. పొట్టలో ఉన్న వాయువులన్నీ బయటకు వెళ్ళిపోతాయి, చెడు వాయువులు. ఇలా ముద్దు.
ఇప్పుడు బోర్లా పడుకుని చేసే ఆసనం.